భీష్మ ప్రతిజ్ఞ చాలామంది ఈ మాటను తరచూ వాడుతూ ఉంటారు. భీష్ముడు మహాభారతంలో గొప్ప వీరుడు. భీష్ముని త్యాగం, ఆయన పరాక్రమం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈయనను గార్గేయుడు అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం అష్టమి రోజున భీష్మ ఏకాదశిని జరుపుకుంటా జరుపుకుంటారు. అయితే భీష్ముడు మహాభారతంలో దక్షిణాయనం సాగుతున్న సమయంలో అంపశయ్య మీదకు చేరతాడు. అప్పుడే మరణించాల్సిన భీష్ముడు ఉత్తరాయణం వరకు తనకు మరణం రాకూడదని కోరుకుంటాడు. తను అనుకున్నట్టే ఉత్తరాయణం రాగానే మాఘమాసంలో అష్టమి నాడు తన దేహత్యాగం చేస్తాడు. ఇలా ఇచ్ఛామరణం అంటే తను అనుకున్నప్పుడు ప్రాణం వదిలేయడం అనే వరాన్ని భీష్ముడికి ఎవరు ఇచ్చారో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం భీష్ముడి తండ్రి శంతను మహారాజు తన కుమారుడు దేవవ్రతునికి ఇచ్ఛామరణం వరం ఇచ్చాడని అంటారు. భీష్ముడు జీవితాంతం అవివాహితుడిగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. తన కుమారుడికి తన పట్ల ఉన్న ప్రేమకు సంతోషించిన శంతను మహారాజు భీష్ముడికి ఇచ్ఛామరణం వరం ఇచ్చాడని కూడా అంటారు. భీష్ముడు మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన నిలబడి పోరాడతాడు. పాండవులతో యుద్ధం వద్దని దుర్యోధనుడితో చెప్పినా దుర్యోధనుడు వినలేదు. దీంతో కౌరవుల పక్షాన నిలబడి యుద్ధం చేయాల్సి వచ్చింది. భీష్ముడికి తన తండ్రి ఇచ్చిన ఇచ్ఛామరణం అనే వరం అంటే తను ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించవచ్చు. అయితే భీష్ముడు అధర్మం పక్షాన నిలబడి ధర్మం మీద యుద్ధం చేస్తున్నాను కాబట్టి ఈ యుద్ధంలో మరణించడం మంచిదని అనుకుంటాడు. దానికి తగ్గట్టుగానే మహాభారతంలో బాణాలకు గురి అవుతాడు. అయితే దక్షిణాయనంలో ప్రాణాలు విడిస్తే మోక్షం లభించదని, అందుకే ఉత్తరాయణంలో ప్రాణాలు విడవాలని అనుకుంటాడు. తను అనుకున్న ఇచ్ఛామరణం కారణంగా తను అంపశయ్యపై ఉన్న ఉత్తరాయణం వచ్చేంత వరకు అలాగే అంపశయ్యపై ప్రాణాలతో పోరాడుతూ ఉంటాడు. దాదాపు యాభై ఎనిమిది రోజులు భీష్ముడు అంపశయ్యపైనే ఉంటాడు. ఉత్తరాయణం వచ్చాక ప్రాణాలు వదులుతాడు. ఇది భీష్ముడు ఇచ్ఛామరణం వెనక ఉన్న కారణం.